హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi jevitham. నేను మీ ఝాన్సీని. సిరి, సితారా హాయ్, సితారా హాయ్. రాత్రి ఎప్పటి నుంచి పడుతుందో మనకైతే తెలియదు కాదండి, దంచి కొట్టుడు కొట్టింది వాన మాత్రం ఇప్పుడు తగ్గలేదు. అనిల్కి అయితే బయటకు అయితే వచ్చిందండి. ఆయన గారు పాపం మన వర్షంలోనే ఆటో పట్టాలు అయితే కట్టుకుని వెళ్ళిపోయాడు. ఇక అందువల్ల ఆయన చూపించడం అయితే కుదరలేదు. ఇంకా పోతే మనకి గుంటూరు నుంచి అయితే రాధాక అయితే పప్పులు పంపించిందండి. ఆ పప్పులు ఎప్పుడైతే వచ్చినాయో వీళ్ళు తత్తర్లాడుతా నిద్రలో అయితే లేచి రాధక్క పప్పులు పంపించిందని చెప్పానని. ఏది ఏది అమ్మాయి సంచి ఏది? ఇదిగోండి, ఆ ఇదిగోండి సంచి వేసుకుని తిరుగుతున్నారు వీళ్ళైతే. అంటే ఆ పప్పులు అవి తీసుకురావడం అనిల్ ఛానల్ అయితే ఉందండి. తెచ్చిన తర్వాత తినడం అనేది మన ఛానల్లో ఉంటుంది. ఎందుకంటే మా కోసం పిల్లల కోసం అయితే అక్క అయితే ప్రేమగా పంపిస్తుంది కాబట్టి వాళ్ళు చక్కగా ప్రశాంతంగా వర్షం వస్తుంది కాబట్టి ఎటు కదలకోకుండా అక్క నీవు పంపించిన పప్పులు ఏ అయితే ఉన్నాయో ప్రశాంతంగా అయితే తింటారు. ఇప్పుడు రెడీనమ్మాయి యుద్ధానికి?
రెడీ రెడీ
రెడీ రెడీ రెడీ రండి తినండి. వర్షం రావడం, సెలవు రావడం, అందులోనూ అసలు ప్రశాంతంగా ఉంటుంది.
పప్పలు తింటాం.
అదే నేను అంటుంది పప్పులు తినడం. తిను. మేము రాత్రే తినేసాం, మీ నాన్న నేను చెరొకటి.
నేను కూడా ఉంది.
ఇంకోటి ఉందా? సమానంగా తిందర్లే కానివ్వండి, తినండి. రావట్లేదా చింతలిటి?
ఇటీ మీద అత్త
అట్ట కాదు నాన్న, అక్క అట్ట కాదు, ఇది ఇటు.
మమ్మ
బాగున్నాయా? అత్త thanks చెప్పండి మరి.
Thank you అత్త.
ఎప్పుడు మీకు పప్పులు పంపించదు కదా రాధత్తకు పెద్ద thanks చెప్పండి.
Thank you రాధత్త.
Thanks చెప్పకూడదు లెక్క, కాకపోతే ఏంటంటే మా కోసం అనమాట. నిజంగా చాలా అంటే చాలా చాలా thanks అక్క. అదేవిధంగా అండి అక్క నెయ్యి కూడా పంపించింది. ఆ నెయ్యి చూపించడం కంటే మేము తినడం కూడా బాగుంటుంది కాబట్టి ఇంట్లో మాకు అట్లు పిండి అయితే కొంచెం ఉంది, మనం నెయ్యి అట్లు వేసుకుందాం. సరేనా? సరేనా? నెయ్యి అట్లు వేసుకుందామే. ఇదిగోండి రాధాక పంపించిన నెయ్యి అయితే ఇప్పుడు ఈ నెయ్యితో అయితే మనం దోశలు అయితే అయిపోతున్నాం అనమాట. అదేవిధంగా పిల్లల కోసం అయితే అండి చూపించడం కుదరలేదు, తెచ్చి కూడా చాలా రోజులు అయిపోతుంది. రోజుకొచ్చి ముగ్గురికి మూడు కోడిగుడ్లు, పాలు అయితే ఉడకబెట్టి పాలు అయితే కాచి గుడ్డు పాలు అయితే ఉదయం పూట అయితే ఇవ్వడం జరుగుతుందండి. అయిపోవచ్చినాయి, చూపిద్దాం అనుకుంటానే మర్చిపోయాను. అదన్నీ సంగతి. అదేవిధంగా కోడిగుడ్డు అట్టు పిల్లలకి అట్టు మీద అయితే అదే కోడిగుడ్డు ఎగ్ దోశ అంటారు కదా, అదేసి పైన మనకి పంపించింది కదా పండు మిరగ పచ్చడి, ఈ పచ్చడితో అయితే పైన అయితే ఇలా రుద్దేసేసి కోడిగుడ్డు అట్టు అయితే వేసేసేస్తున్నానండి. అమ్మాయిలు పినుము కూడా వేడెక్కిందండి, ఛాన్స్ సేపు అయింది.
పిండి తక్కువగా ఉందండి, అందుకని కోడిగుడ్డు అయితే వేయడం జరుగుతుందండి. మాకు ఆదివారం అయితే స్పెషల్ ఎగ్ దోశ అండి. మీరేం చేసుకున్నారనేది నాకు కామెంట్ చేయండి. మీ టిఫిన్ ఏంటో నాకు కామెంట్ అయితే చేయండి. మీరేం టిఫిన్ చేశారనేది. ఎట్లా వేయాలండి ఇది తిప్పలన్నమాట అండి. నూనె వేసినాక పచ్చడి వేయాలా, పచ్చడి వేసినాక నూనె వేయాలా సిరిగా?
ఫస్ట్ నూనె వేస్తాడు.
అయితే మనం కూడా అదే వేద్దాం.
నూనె నెయ్యమా
అదే నెయ్యి.
ఏమన్నా తెలియదు.
ఇది పట్టట్లా ఇందులో. స్పూన్ అమ్మ ఒకటి. Thanks సిరిగా. స్పూన్ తీసుకురా, మళ్ళీ ఇది పెట్టవాలి. అబ్బా ఆ నెయ్యి ఏదైతే ఉందో ఏం కానీ వాసన అయితే గుమ్మాయించి కొట్టిందండి.
స్పూన్లు తీసుకో.
ఇది ఎట్టగా మా స్పూన్ తీసుకురా నాన్న. మా సిరీస్ వాళ్ళకి స్పూన్ తెమ్మంటే తెచ్చింది.
మా
వర్షం వస్తుందండి మాకైతే. ఈరోజు చర్చి అయితే పెందలాడి పెట్టేసేస్తున్నారండి. టిఫిన్ చేసేసి ముందు చర్చికి అయితే వెళ్ళాలి, తర్వాత వచ్చిన కాడి నుంచి మిగతా పనులు అయితే చేసుకోవాలండి. రావాలి అయ్యగారు ప్రార్థన పెట్టేశారు. పట్టుకో, ఇటు రుద్దాలి మొత్తం. గుడ్డు ఉడకని అమ్మాయి అమ్మాయ నేనే అనుకుంటే రే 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 రే.
అర్రర్రర్రర్ర.
బయట వాన వస్తుంటే ఇంట్లో వేడి వేడి కట్టేసుకుంటాం. బయటికి వెళ్తే బాగుంటుంది వాసన బయట. నేనే బయట ఉంటా.
బయటకి ఇంకో వాసన బాగా వస్తుందంటండి. బాగుందా? నేను వేసింది బాగుందా, మీ నాన్న వేసింది బాగుందా?
మా నాన్న వేసింది, ఇద్దరు వేసింది.
నిజం చెప్పాలి. నువ్వు సితారా మాయ్
అలా
సితారా ఆమె అలిగిందిలేండి. కానండి, చర్చికి అయితే రెడీ అయిపోయామండి. వర్షం తగ్గిపోయింది. వీళ్ళు చూడండి, వర్షం తగ్గిపోయి నాకు గొడుగులు తీశారు. తిండి పండి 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 పండి.
పదండి.
అరే రే పడిపోతున్నాను. చర్చి అయితే అయిపోయిందండి. అక్కడ తాటేసి పడిపోతే తీసుకొచ్చాం. అంటే నీళ్ళు కాసుకుంటా ఉంటాయి కదా అని. తడిసిపోయింది వర్షానికి. ఇక్కడ వేసేద్దాం మన పొలంలో. అది ఎవరు ఎత్తుకెళ్ళిపోతే మన ఎవరైనా ఎత్తుకెళ్తే మాత్రం ఏం చెప్పలేము. ఇంకా దమ్మా చింతలేరా. చర్చిలో అయితే అండి మాకు పలహారం అయితే పెట్టారండి ఈరోజు. మాకు పండగలప్పుడైతే కవర్లు కవర్లు నిండిపోయింది పలహారం అయితే. ఇక బూందీ లడ్డు అయితే ఇచ్చారండి. ఈ బూందీ లడ్డు ఒక దాంట్లో ఉన్నా సరే మళ్ళీ బూందీ పాడైపోయింది కదా, అందువల్ల ఏం చేస్తానంటే వీళ్ళకి ఎటు రేపు స్కూల్ లేదు, ఇంటి దగ్గరే కాబట్టి ఈ బూందీ ఏదైతే ఉందో ఎవరి డబ్బాలు వాళ్ళు కొట్టుకోకుండా పోసేసాను అనుకోండి, రేపు పొద్దున్న అయితే తింటారనమాట. పట్టుకోండి అమ్మాయి, పట్టుకోండి. ఇది లడ్డు మాత్రం
లడ్డు నాకొద్దు, లడ్డు నాకొద్దు.
ఇదిగోండి, లడ్డు అసలు చాలా అంటే చాలా మెత్తగా ఉంది నిజంగా.
నేను ఇదిగో లడ్డు, ఇదిగో ఇదిగో లడ్డు పొడిని చేసి తింటే.
నేతి లడ్లు అంటారు కదా, నేతి లడ్లు అంటారు కదా, మరి కొట్లు అమ్మేవాళ్ళు నిజంగా నెయ్యి వేసి చేస్తారో తెలియదు కానీ అది చూడడానికి మాత్రం చాలా మెత్తగా అయితే ఉందండి. పట్టుకో ఇది
Thanks. లడ్డు వద్దంట,
లడ్డు వద్దా?
లోపలికి వద్దంట. సరే
బాగుంది తిన్నమ్మా. మమ్మ మళ్ళీ సరే కొంచెం పట్టు.
ఒక అమ్మది.
ఇది అమ్మ లడ్డు తినవుగా, తినవుగా,
ఇది
నువ్వు తినవుగా.
నాన్న లడ్డుది నేనేద్దా. నాది.
ఆమె నచ్చితే మాత్రం ఎవరికి లేకుండా లాక్కునేదండి. నచ్చలేదు తనకి ఇష్టం లేదంటే మాత్రం అసలు అంటుకోదు వాస్తవం. సితార మాత్రం.
పోతరేకుందా నీకు?
అమ్మాయిలు లడ్డు తీసుకో.
ఆడే.
చక్కగా టిఫిన్ చేసాం, కోడిగుడ్డు వేసుకుని చక్కగా ఆదివారం చర్చికి వెళ్ళి వచ్చాం. ఫారం పెట్టారు, తిన్నాము. నాకు ఇవాళ భోజనాలు వండండి అందుకని భోజనాలు అయితే వండలేదు నేను, అన్నం వండలేదు వాస్తవం చెప్పాలంటే. కానీండి రారా మీరు భోజనానికి?
వస్తా.
మరి రండి, లేకండి పైకి
చెప్పలేసుకుని.
లేకండి. గుడ్డలు వదదామని మొదలు పెట్టానండి, గుడ్డలతో మొదలు పెట్టింది. ఇదిగోండి దుప్పట్లు మొత్తం ఉతికే అయిపోయినా, దుప్పట్లు బెడ్షీట్లు అయ్యే కదా మొత్తం అయితే బట్టలు అయితే తడిపేసుకున్నాను. సితార్ నేను సితార్ చేసింది ఏం లేదులేండి, కాకపోతే నీళ్ళు పట్టినట్టు పట్టి మొత్తం తడిపేసుకుంది. డ్రెస్ చేంజ్ కావాలని కదా. ఇదిగోండి దీని మీద అయితే వేసాను. ఇవి ఆగటానికైతే మనకేమి లేవు, ఉంటే ఉండిద్ది, పోతే పోయింది. ఎందుకంటే ఏరాలంటే ఆరవు. అందువల్ల అయితే తేలిక తేలిక అయితే ధరని వేసాను. ఇది పెద్దది కాబట్టి గోడ మీద అయితే ఆరేద్దాం రండి, ఆరేద్దాం. ఇవి ఆరే
ఆరేసే సంగతి తర్వాత, అసలు మొయ్యలేదు అది.
ఇవన్నీ రాళ్ళు ముక్కలండి, కాళ్ళు గుచ్చుకుపోతుంది, మట్టి ఉండాల్సింది. నీళ్ళకి ఏం చేస్తాం, మొత్తం అయితే పోసుకుపోయింది. గోడ ఇందుకు ఉపయోగపడినట్టుంది. అయ్యా తండ్రి, ఎండ్రమ్మా నా కోసం ఎండ్రమ్మా. సూర్యుడు కాసేపు రయ్యా, నా దుప్పట్లు ఆరినవయ్యా. నువ్వు ఎండలో ఉన్నప్పుడు నేను గొడుగేసుకోకుండా నీ ఎండ నా మీద పడేటట్టు ఉంటాను. అదండి సంగతి. హలో మేడం, కానీ యాక్టింగ్ కదా నువ్వు, నాటకాలు. ఇక వెళ్దాం భోజనానికి, ఇక రెడీ అవుదాంపా. ఆకలి అవుతుందండి, భోజనాలు పెడుతున్నారు జరుగుతుంది. ముందైతే తినొచ్చి. అదండి కుటుంబ సమేతంగా అయితే భోజనానికి అయితే చెప్పారు. మేము కుటుంబ సమేతంగా వెళ్తున్నాం. అంటే అనిల్ బాడికి వెళ్ళిపోయాడు కదండి, అనిల్ కూడా వచ్చినట్టయితే బాగుండేది. సరేనా, ఇక రెడీనా, వెళ్దామా? ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.